హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి త్వరలోనే మనకి శ్రీ క్రోధినామ సంవత్సరం మొదలవబోతుంది కదా. ఇంకా ఆ రోజైతే మనం ఉగాది పచ్చడి చేసుకుంటాం కదా. ఉగాది అంటారు, యుగాది అంటారు. ఉగాది రోజున ఆరు రుచులతో కలగలిపిన షడ్ రుచులతోటి ఉగాది పచ్చడి చేసుకుంటాము. ఈ ఉగాది పచ్చడిలో ఆరు రుచులు కలుపుతాము, షడ్ రుచులతోటి ఉగాది పచ్చడి చేసుకుంటాము. ఈ ఉగాది పచ్చడి కూడా రకరకాలుగా చేస్తారు, చాలా ప్రాంతాల్లో రకరకాలుగా చేస్తూ ఉంటారు. మా ప్రాంతంలో ఎలా చేస్తారు అన్నది నేను ఈరోజు మీకు చేసి చూపిస్తాను. ఇంక మన తెలుగు వాళ్ళందరికీ కూడా ఉగాది అంటే కొత్త సంవత్సరం మొదలవుతుందని చైత్రమాసంతో మొదలవుతుంది. ఈ ఉగాది పచ్చళ్ళు వాడే ఆరు రకాలకి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. మన లైఫ్ అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా. సుఖదుఖాలు, ఉత్సాహం, ఓర్పు, నేర్పరితనము, పట్టుదల ఇవన్నీ కూడా కలిగి ఉండాలని ఈ ఉగాది పచ్చడి అర్థం చెప్తుంది. కష్టం వచ్చిందని కుంగిపోకూడదు, సంతోషం వచ్చిందని పొంగిపోకూడదు, ఏదైనా కూడా సమానంగా తీసుకోవాలి. ఇంక ఇక్కడైతే ఉగాది పచ్చడికి వేప పువ్వు కావాలి కదా ముఖ్యంగా. ఇంకా ఆ వేప పువ్వు కోసం వచ్చానన్నమాట. మా ఇంటి పక్కనే ఐదారు వేప చెట్లు ఉంటాయి. చక్కగా వేప పువ్వు అయితే మేము ఎక్కడికో వెళ్ళి కోసుకోవాల్సిన అవసరం లేదు. ఇంక ఇక్కడైతే వేప పువ్వు కోసుకొని వచ్చేసాను. చూడండి ఎంత బాగా పూసిందో వేప పువ్వు.
ఇదిగోండి, మా ఇంటి పక్కనే వేప చెట్లు ఉంటాయి. ఎంత బాగా పూత పూసిందో అసలు. ఇంకా మనకి ఈ సంవత్సరం పంటలు కూడా ఇంత మంచిగా పండాలి. మన మిద్దె తోటలో కూడా చాలా మంచి హార్వెస్ట్లు చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ సీజన్కే మనకు మామిడికాయలు కూడా వస్తాయి. వేపు ఎంత బాగా పూసిందంటే పంటలు అంత బాగా పండుతాయి అంటారు. ఇంకా మనం అందరం వేసిన మొక్కలు, అలాగే రైతులు వేసుకునే పంటలు అన్నీ కూడా ఇందాక మీకు వేప చెట్టు చూపించాను కదా, ఆ వేప చెట్టు ఎలా పూసిందో మనందరి పంటలు కూడా అలాగే పండాలని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే మీకు ఉగాది పచ్చడి మన మిద్దె తోటలో చూపించాలని మిద్దె తోటలోకి వచ్చాను. ఇంక చూడండి, అప్పుడే సూర్య భగవానుడు ఉదయిస్తున్నాడు. ఇంక పొద్దు పొద్దున్నే వచ్చానన్నమాట. ఇంకా అప్పటికైతే పూర్తిగా తెల్లారలేదు వేప పువ్వు కోసినప్పటికైతే.
బాగుంది కదా, భలే పూసింది.
చూడండి పూత ఎంత బాగుందో అసలు, ఒక్క కొమ్మకి ఎన్ని పూలు ఉన్నాయో. ఇంక ఇక్కడ నేను మా వారు ఇద్దరం కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఇంకా వేప పువ్వు అయితే కోసేస్తున్నాము. ఇంక ఈ పువ్వు కోసుకునేటప్పుడు మనం జాగ్రత్తగా కోసుకోవాలి, కాడలు అవి రాకుండా. ఇలా పువ్వు మాత్రమే కోసుకుంటే మరీ ఎక్కువ చేదు లేకుండా ఉంటుంది. కాడలు అయితే కొంచెం ఎక్కువ చేదు ఉంటుంది. పైపెచ్చి మనకి ఉగాది పచ్చళ్ళలో కూడా పుల్లలు పుల్లలుగా ఉంటుంది. ఇంక ఇలా కట్ చేసుకోవాలి.
ఉగాది సందర్భంగా ఉగాది పచ్చడి మీకు రెసిపీ చేసి చూపించబోతున్నాను. అందరికీ తెలిసిందే, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. ఉగాది పచ్చడి కూడా చాలా రకాలుగా చేయటం చూశాను నేను. అయితే మా ప్రాంతంలో మా దగ్గర ఎలా చేస్తారు ఉగాది పచ్చడి అన్నది నేను ఈరోజు మీకు చేసి చూపిస్తాను. ఇంక మీరు కూడా ఇదే పద్ధతిలో చేస్తారా, ఇంకేమైనా వెరైటీగా చేస్తారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఈరోజు అయితే దానికి కావాల్సినవన్నీ కూడా తీసుకున్నాను. ఇక్కడ మనకి ఆరు రుచులతో చేస్తారు కాబట్టి ఉగాది పచ్చడి అంటే షడ్ రుచులు అంటారు. దానికి కావాల్సింది ముందుగా బెల్లం, ఆ తర్వాత ఉప్పు, కారం, తర్వాత మనకి చేదు వేప పువ్వు, అలాగే మామిడికాయ వగరు కోసం పచ్చి మామిడికాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. మనం చెక్కు తీసైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే కనుక కొన్ని కట్ చేస్తారు కొంతమంది, మన ఇష్టం ఇక అది. ఇదిగోండి చింతపండు, ఒక ఇంత సైజు చింతపండు తీసుకొని నిమ్మకాయ సైజు అంత చింతపండు నీళ్ళల్లో కడిగేసి నీళ్ళల్లో నానబెట్టాను. మనకి చైత్ర మాసంతో స్టార్ట్ అవబోద్ది. ఇవన్నీ కూడా మనకి కొత్తగా వచ్చాయి అన్నమాట. మనకి చింతపండు వస్తుంది ఇప్పుడే. బెల్లం అంటే సరే ఎప్పుడూ తయారు చేస్తూ ఉంటారేమో, బెల్లం కూడా కొత్త చెరుకు వస్తుంది, బెల్లం తయారు చేస్తారు. అలాగే కారం, మిరపకాయలు పండుతాయి, మిరపకాయలు వాటిని కారం పట్టించుకుంటాము. వేప పువ్వు చక్కగా విరగబూసి ఉంటుంది. మనకి సంవత్సరంలో వేప పువ్వు వచ్చేది మాత్రం ఈ టైంలోనే. మనకి ఉగాది అండ్ ఆరు రుచులతో చేశారు. ఎందుకంటే ఏదైనా కూడా మనము అన్నీ కూడా ఒకేలాగా స్వీకరించాలి అనే ఉద్దేశంతో ఈ ఉగాది పచ్చడి చెప్పుద్ది అనమాట. మనకి మనం ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనం అనుకున్నంత మాత్రాన అయితే ఉండము. మనకి అన్నీ ఉంటాయి, అందులో సుఖం దుఃఖం అన్ని రకరకాలుగా ఒక్కొక్కసారి అనుకోకుండా జరుగుతాయి, కొన్ని అవమానాలు పడతాము. అట్లా ఏ రకంగా అయితే అన్ని సమన్వయంగా మంచిగా అన్ని మనిషి అనేవాళ్ళు అన్నీ స్వీకరించగలగాలి అన్నదానికే ఈ ఉగాది పచ్చడి అనమాట. చేసుకుంటాము అన్నది చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే అసలు మనకి ఈ సంవత్సరం స్టార్ట్ అవ్వక ముందు అయ్యే ముందు మా వారికి ఒక మంచి ఫోటో ఇచ్చారు వాళ్ళ కంపెనీ వాళ్ళు. ఆ ఫోటో చూపిస్తాను. ఆ ఫోటో చూపించిన తర్వాత ఇంక ఇది చూపిస్తాను అనమాట. ఇదిగోండి ఫోటో వచ్చిందని చెప్పాను కదా, ఇదే అనమాట. చాలా బాగుంది, నేను ఆల్రెడీ తీసి చూశాను, మీకు కూడా చూపిద్దామన్నట్టు అనిపించింది. ఇదిగోండి మనకి ఇక్కడ అమ్మవారు లక్ష్మీదేవి, సరస్వతి, వినాయకుడు. ఇదిగోండి కింద వచ్చేసి నేను అనుకోవటం అయితే కుబేరుడేమో అనుకుంటున్నాను, మీకేమైనా తెలిస్తే కనుక కమెంట్ చేయండి. బాగుంది కదా ఫోటో అయితే చాలా, దీన్ని భలేగా స్పెషల్గా ఉంది.
చాలా బాగుంది.
ఇది ఏంటంటే ఒక చెక్కలాగా చెక్కి కరెక్ట్గా షేప్ తీసుకొచ్చి షేప్తో కట్ చేసి అంటించారనమాట. చాలా బాగుంది ఫోటో అయితే. వాడేది మొదటిగా బెల్లం, తీపి, ఉప్పు, కారం, చేదు, వేప పువ్వు, వగరు, మామిడికాయ ముక్కలు, పులుపు, చింతపండు రసం. మనకి ఇవి కావాలన్నమాట మనం ఉగాది పచ్చడి చేసుకోవాలి అంటే. ఇంక ఇప్పుడు మనం ఉగాది పచ్చడి అయితే చేసేసుకుందాం.
ఈ ఉగాది పచ్చడి మనం మట్టి పాత్రలో చేసుకోవచ్చు, వెండి దానిలో చేసుకోవచ్చు, ఇత్తడి దాంట్లో చేసుకోవచ్చు, స్టీల్, గాజు ఏదైనా మన ఇష్టము. నేనైతే ఇక్కడ మట్టి పాత్ర తీసుకున్నాను కాబట్టి దానికి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టేశాను. ఇదిగోండి ఇక్కడ మనకు అమ్మవారి ఫోటో వచ్చింది కదా, ఇంకెలా అమ్మవారి ఫోటో పెట్టి అమ్మవారి ఫోటో ముందే తయారు చేద్దామని చేస్తున్నాను.
ఇక్కడ నేను రెండు వందల ఎంఎల్ వాటర్ తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగేసి ఆ వాటర్లో నానబెట్టేసాను ఒక అర్ధగంట ముందు. ఇప్పుడు ఈ చింతపండు రసం అంతా కూడా చక్కగా పిప్పి పడకుండా రసం మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం అనేది తరిగి వేసుకోండి, లేదంటే మిక్సీ పట్టైనా వేసుకోండి. ఇలా వాటర్లో వేసి చేత్తో కలిపినా కూడా మనకు కరిగిపోతుంది. ఇంక ఇప్పుడు ఇందులోకి ఉప్పు, ఇది ఒక పావు టీ స్పూన్ కన్నా కూడా తక్కువ వేసుకోవాలి. ఒక చిటికెడు కారము. ఈ కారంకి బదులు మీరు ఒక పచ్చిమిర్చిని సన్న ముక్కలుగా తరిగైనా వేసుకోవచ్చు, లేదా మిరియాల పౌడర్ చేసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం, ఉప్పు, కారం అంతా బాగా ఈ చింతపండు రసంలో కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు, సన్నగా తరిగిన మామిడికాయ ముక్కలు ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ తక్కువ అనేది మీ ఇష్టం. మీరు కావాలంటే మామిడికాయ తురుమైనా వేసుకోవచ్చు. అలాగే ఒక్క టేబుల్ స్పూన్ వేప పువ్వు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా చేత్తో ఒక్కసారి కలిసే వరకు కలిపేసుకోవాలి ఈ చింతపండు రసంలో. ఇంకా మనకి షడ్రుచులతోటి అయితే ఇంకా ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. అసలైన ఉగాది పచ్చడి అయితే అంతవరకే. ఈ అరటిపండు అనేది మనం ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుంటున్నాము. ఉగాది పచ్చడి మనకు అవన్నీ కలిపినా కూడా పలచగా ఉంటుంది కాబట్టి తినటానికి ఇబ్బందిగా లేకుండా ఉండటానికి మనకి చిక్కదనం కోసం ఇంక ఇలా ఒక హాఫ్ అరటిపండుని ఇందులో కలుపుకోవాలి. ఇంకా ఇందులో చాలామంది చాలా కలుపుతారు, పుట్నాల పప్పు, పచ్చి కొబ్బరి ముక్కలు ఇలాంటివన్నీ కూడా, అవన్నీ మీ ఇష్టం. మా ప్రాంతంలో అయితే మాత్రం ఇలాగే చేస్తారు. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో మనకి ఉగాది పచ్చడి. ఆరు రుచులు మనకి తెలియాలి తింటున్నప్పుడు, అలా ఉండాలి. ఒకటి ఎక్కువ ఉండకూడదు, ఒకటి తక్కువ ఉండకూడదు. ఇప్పుడు మనం ఈ పచ్చడిలో వాడిన ఆరు రకాలు కూడా కొంచెం అటు ఇటుగా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. పిల్లలు లాంటి వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా చేసుకోవాలి ఏంటి అనుకుంటారని కొలతలు చెప్పాను. పెద్దవాళ్ళు అయితే ఎలాంటి కొలతలు లేకుండానే చేసేస్తారు. నేను కూడా ఎలాంటి కొలతలు లేకుండానే చేశాను. కాకపోతే నేను ఏది ఎంత వాడాను అనేది నాకు ఒక ఉజ్జాయింపు లెక్క తెలుసు కాబట్టి మీకు చెప్పగలిగాను. చాలామందికి ఉగాది పచ్చడి ఎలా చేసుకుంటారో తెలుసు, అలాగే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం చేసి చూపించాను. తెలిస్తే ఏం లేదు, తెలియకపోతే నేను చేసి చూపించిన పద్ధతిలో తప్పకుండా ట్రై చేయండి. ఉగాది పచ్చడి వద్దు అని పారిపోయే వాళ్ళు కూడా తినేస్తారు చక్కగా. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనందరికీ మంచే జరగాలని కోరుకుంటున్నాను. దాంతోపాటు మనకి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా అన్నీ కూడా సమానంగా తీసుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. నేను చూపించిన ఉగాది పచ్చడి మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.